భాగ్యశ్రీ గారికి ఎలా తెలుస్తుందో ఏమో కానీ కరెక్ట్గా నేను బిజీగా ఉన్న టైంలోనే మెసేజ్ పెడతారు. మీరు చెప్పాల్సిందే శతమానం సిల్క్స్ గురించి అంటారు. కొంచెం బిజీగా ఉన్నానంటే నో నో మీరు ఫస్ట్ పెట్టేయండి అని చెప్పేసి మెసేజ్ పెడతారు. తమిళనాడులో శతమానం సిల్క్స్ ఎగ్జిబిషన్ పెడుతుంది. శతమానం సిల్క్స్ కంప్లీట్గా 9 బ్రాంచెస్ అండి. చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఈ మధ్య ఎగ్జిబిషన్స్ కూడా చాలా సూపర్ డూపర్ హిట్ అవుతున్నాయి. ఇప్పుడు ఫస్ట్ టైం చెన్నైలో మనకి ఎగ్జిబిషన్ శతమానం సిల్క్స్ పెడుతుంది. చెన్నై అంటేనే మనకి ట్రెడిషనల్ వైబ్స్ వస్తాయి. చాలా ట్రెడిషనల్ శారీస్తో ఈ శారీ ఎగ్జిబిషన్ పెట్టబోతుంది. డేట్ వచ్చేసి మనకి 21, 22nd, 23rd. ఇందులో ఏమేమి ఉన్నాయో శారీ డీటెయిల్స్ అన్ని భాగ్యశ్రీ గారు నాకు పంపించారు. శారీస్ వచ్చేసి కంచిపట్టు, వింటేజ్ పట్టు, గద్వాల్, వెంకటగిరి, అలాగే నేషనల్ వైడ్ గుర్తింపు పొందిన కుప్పడం శారీస్ కూడా ఇక్కడ అవైలబుల్ అనమాట. మైసూర్ సిల్క్స్ చాలా బాగుంటాయి. అంతేకాకుండా బనారస్ సిల్క్ శారీస్ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. ప్యూర్ పట్టు చీరలు మామూలుగా రోజు కట్టుకునే 300 రూపీస్ శారీస్ దగ్గర నుండి 30,000 వరకు కలెక్షన్ ఉంటుంది. అడ్రస్ వచ్చేసి శ్రీ శంకర హాల్, TTK రోడ్లో అండి. డీటెయిల్స్ అన్నీ నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఫాలో అవ్వండి. మీరు కనుక చెన్నైలో ఉంటే ఫస్ట్ టైం చెన్నైలో పెట్టే శతమానం సిల్క్స్ ఎగ్జిబిషన్ని మీరు సక్సెస్ చేయాలి. మీరు కనుక చెన్నైలో ఉంటే అస్సలు ఈ సేల్ని మిస్ కాకండి. నా సైడ్ నుండి నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, ఇంకా మీరే యూస్ చేసుకోవాలి. Thank you so much. Bye.